చెక్కులు మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మంజూరు చేపించి ఇవ్వడం జరిగింది. దీనికి మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి ఒకటే పని 25 చెక్కులు మంజూరు చేయించినందుకు భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే 25 మందికి సుమారు 5,10,000 రూపాయలు ఈరోజు లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా మంది కూడా ఇంకా 60-70 మందికి ఇచ్చేది ఉంది. వాళ్ళకి కూడా తొందరగా తెప్పిస్తాం. ఇంకా ఏమైనా హాస్పిటల్లో ఉండి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మాకు హాస్పిటల్ బిల్స్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మేమే అక్కడ తీసుకెళ్ళి సార్ దగ్గరికి అక్కడ ఇచ్చేసి మళ్ళీ శాంక్షన్ చేపిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చక్రాయపేట గ్రామానికి సుమారు ఒక 150 CMRF చెక్కులు ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సరం సంవత్సరం పడుతున్న టైం ఇప్పుడు కేవలం 2 నెలల లోపలే ఈ యొక్క చెక్కులు రావడం జరుగుతుంది. గతంలో 6 నెలల టైం పీరియడ్ టైం ఉండే అప్లై చేసుకోవడానికి. ఇప్పుడు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పీరియడ్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా లబ్ధిదారులకు కూడా ఏదైనా సర్టిఫికేట్ రాకుంటే కూడా తొందరగా ప్రాబ్లం అవుతుంది, ప్రాబ్లం లేదు. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారులు రేవంత్ రెడ్డి గారిని మరియు మా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారిని గుర్తించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మా లబ్ధిదారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! భూపతి రెడ్డి నాయకత్వం! భూపతి రెడ్డి నాయకత్వం!